Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసాను ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక కనకం అయితే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ లాగా ఇద్దరిని మాట్లాడుకొని తీసుకొని వస్తుంది. ఇక అదంతా చూసిన మేనేజర్ సురేష్ అయితే అదిరిపోతాడు. మేడం మేడం మేమేం తప్పు చేయలేదు మేడం, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి ఆఫీస్లో అనగానే, షట్ నోర్ముయ్, నువ్వు అన్నీ కరెక్ట్గా ఉంటే నాకెందుకు ఇన్ఫర్మేషన్ వస్తుంది ఇక్కడ ఫ్రాడ్ జరుగుతుందని, అందుకే వచ్చాను. మీ లెక్కల్లో అన్నీ కూడా సరి చేసుకోపోతే ఇక ఆఫీస్ మొత్తం క్లోజ్ చేయాల్సి వస్తుంది, జాగ్రత్త అని చెప్పి చాలా మంచిగా నటనలో ఇక కనకమైతే మునిగిపోతుంది. ఇంకా మొత్తానికైతే కావ్య ఇచ్చిన అగ్రిమెంట్ పేపర్ల కోసం మొత్తం ఫైల్స్ అన్నీ తెప్పించి ఇక కావ్య రాసిన అగ్రిమెంట్ పేపర్స్ తీసి దాచిపెట్టేసుకుంటుంది కనకం. ఇక ఇంతలో ఇక మన పని అయిపోయింది, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదండి అని చెప్పి కనకం బయటికి వచ్చేద్దామని చూసే లోపలే అనామిక వస్తుంది. అనామిక రావడంతో, హలో పిన్ని గారు, ఏంటి మీరు ఈ వేషంలో వచ్చారు? మొత్తానికి కావ్య అగ్రిమెంట్ పేపర్లు తీసుకెళ్ళడానికేగా వచ్చింది, ఇక ఆ పేపర్లు చేతిలో పెట్టి దయచేయండి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కనకం. అయ్యో అనామిక, నేనా అగ్రిమెంట్ పేపర్లు ఇచ్చే పనే లేదు అనగానే, అయితే పోలీస్ స్టేషన్కి వెళ్తారనమాట అనగానే, నేనెందుకు వెళ్తాను, నేనే తప్పు చేశాను అనగానే, నువ్వు ఏ తప్పు చేయలేకపోతే ఇక్కడకు వచ్చి ఈ వేషంలో నా కంపెనీలో నీకేం పని, పోలీసులకి పిలిపించమంటావా అని చెప్పి అనగానే, ఏ పోలీసులు పిలిపించడం ఏంటి, నా కూతురు ఏ తప్పు చేయలేదు, నా కూతురుతో అగ్రిమెంట్ పేపర్ల మీద సంతకం చేయించుకొని బలవంతంగా ఇక్కడ ఆఫీస్లో వర్క్ చేయించుకుంటున్నావని నేను కూడా చెప్తాను అనగానే, అవునా, నువ్వు ఏం చెప్తావో తర్వాత విషయం, ముందైతే ఇక్కడికి పోలీసులు వస్తారు, నా కంపెనీలో నువ్వు దొంగతనంగానికి వచ్చావని నేను రిపోర్ట్ పెడతాను, అప్పుడు నిన్ను పూర్తిగా తీసుకెళ్ళి సెల్లో వేస్తారు. ఇప్పటికే చాలా వరకు నా గురించి మీకు అర్థమయ్యే ఉండొచ్చు, నీ కూతురు జీవితాన్ని ఏ రకంగా శాసించానో అర్థమైంది కదా. ఆ రోజు దుగ్గిరాల కుటుంబం నన్ను అనుమానించి అవమానించి పంపించడానికి కారణం నీ కూతురే. అందుకే నీ కూతురు జీవితాంతం నీ అల్లుడితో దూరం అయ్యి నా కంపెనీలో కట్టుబానిసలాగా ఉండాలని ఈ పని చేశాను. అసలు నిజానికి కావ్య నా కంపెనీ అనుకొని ఇక నా కంపెనీ అని తెలియక పాపం వేరే కంపెనీ అని జాయిన్ అయింది. పాపం తెలియదు కదా కావ్యకి. మొత్తానికైతే అవార్డు నాకు వచ్చేలా చేసుకొని కావ్యని శాశ్వతంగా తన భర్త దగ్గర నుంచి దూరం చేశాను. ఇప్పుడు నిన్ను కూడా ఇక్కడి నుంచి సరాసరి పోలీస్ స్టేషన్కి పంపిస్తాను, జాగ్రత్త. నాకు అగ్రిమెంట్ పేపర్లు టేబుల్ మీద పెట్టు అనగానే ఇక సరే అనామిక, నువ్వు ఇంతగా ఇన్ని రకాల పన్నాగాలు పన్నావని నాకు తెలీదు. నిజానికి నువ్వు ఏదో సాఫ్ట్ ఏమో అనుకున్నాను, నిజానికి నువ్వు చాలా ఘోరంగా మాట్లాడుతున్నావు, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళలేను అని చెప్పి ఇక కనకం అయితే భయం భయంగా బిక్కు బిక్కుగా ఇక ఒక్కసారిగా దాచిపెట్టిన అగ్రిమెంట్ పేపర్లు తీసి 4 ముక్కలు చేస్తుంది. అంతే, అనామిక షాక్ అయిపోతుంది. ఏంటి నీకు ఎంత ధైర్యం అని చెప్పి దగ్గరకు రాబోతుంటే కావ్య వచ్చి ఏయ్ అని చెప్పి చంప చెళ్ళు అనిపిస్తుంది అనామికకి. అనామికకి సౌండ్ ఆఫ్ అయిపోతుంది. ఏంటి మా అమ్మ మీదకి వస్తున్నావేంటి? తప్పు నువ్వు చేసి నువ్వే ఇక ఏదో తప్పు చేయని మనిషిలాగా మా అమ్మ మీదకి వస్తున్నావేంటి? నువ్వు చేసిన తప్పుకి నిన్ను ఆ రోజు ఎక్స్పో దగ్గరే నీ చాచి చంప మీద కొట్టాను. నీకు బుద్ధి రాలేదని నిన్ననే తెలిసింది. ఇంటికి వచ్చి నాకే వార్నింగ్ ఇచ్చి వెళ్తావా, లేదంటే పోలీస్ కేసు పెడతావా? ఇప్పుడు వెళ్ళి పెట్టు, నువ్వు పెట్టు, నేను పెడతాను. నన్ను దౌర్జన్యంగా కంపెనీ ఒక కంపెనీ అని చెప్పి మరొక కంపెనీలో వర్క్ చేయించి నా డిజైన్స్ని దొంగతనం చేసి ఎక్స్పోలో అవార్డు సాధించారని నేను చెప్తాను. నువ్వు కూడా ఏం రిపోర్ట్ పెడతావో పెట్టు అనామిక అని చెప్పి కావ్య అనగానే దెబ్బకి నోటి వెంట మాట రాదు అనామికకి. కనకమైతే ఏంటి వణికిపోతున్నానని అనుకున్నావా? నువ్వు ఈ జన్మలో నన్ను భయపెట్టలేవు. అయినా నువ్వు ఏ గత్యంతరము లేక ఈ సామంతిని పట్టినట్టున్నావు కాబట్టి ఏదో ఈ పెళ్ళైనా ఈ పెళ్ళికైనా చేసుకొని గుట్టుగా కాపురం చేసుకో. లేనిపోని పగలు ప్రతీకారాలని కుక్కలు చించిన ఇస్తరాకు చేసుకో మాకు. నా కూతుళ్ళ జీవితాలకు వచ్చావంటే నీకు పూర్తిగా జీవితం లేకుండానే చేస్తాడు ఆ దేవుడు. పదకావ్య అనగానే, కావ్య నువ్వు ఈరోజు ఇంత దౌర్జన్యం చేశావు, నీ మీద నేను పోలీస్ కేసు పెడితే ఏం చేస్తావు అనగానే, నేను అదేగా చెప్పాను అనామిక, కేసు పెడదాం, ఎందుకంటే నువ్వు చేసిన పని కంటే నేను చేసిన పని ఎంతవరకు కరెక్టో అక్కడే చెప్తారు అనగానే, మేనేజర్ సీసీటీవీ ఫుటేజ్ని వెంటనే నువ్వు పోలీస్ స్టేషన్ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చి ఈ సీసీటీవీ ఫుటేజ్లో వీళ్ళిద్దరి మాటలు వీళ్ళిద్దరి ప్రవర్తన చూపించి కేసు ఫైల్ చేయాలి అనగానే, హలో మేడం నువ్వింకా ఎక్కడున్నావు, ఒకసారి సీసీటీవీ ఫుటేజ్ మొత్తం చూడు అనగానే ఎక్కడ ఏమీ ఉండదు, ఆఫ్ అయిపోయి ఉంటుంది. నువ్వు తెలివితేటలని అనుకుంటున్నావు కానీ నీకంటే తలకు మించిన తెలివితేటలు అందరికీ ఉంటాయి అనామిక. నువ్వే అనుకున్నావు కదా వెనక నుంచి కావ్యని ఇక ఇరికిచ్చి ఉచ్చులోకి తోసేస్తే ఇక నా దగ్గరే జీవితాంతం వర్క్ చేసుకుంటూ పడి ఉంటుందేమో అనుకున్నావు. కానీ నా కంఠంలో ప్రాణం ఉండగా ఏ రోజు నేను అవినీతికి మారుపేరైనా మీ కంపెనీలో వర్క్ చేయడం కుదరదు. ఏదో రకంగా సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి నా మూలంగా ఒక అవార్డు వచ్చిందని ఇప్పుడు నేను మీ కంపెనీ విషయంలో ఏమీ అనలేకపోతున్నాను. కానీ రాను రాను రోజుల్లో మీ కంపెనీ ఎంత కిందకి దిగజారిపోతుందో ఒక్కసారి అర్థం చేసుకో. ఎందుకంటే ఎప్పుడైనా కూడా దొంగ దెబ్బ తీసే కంపెనీలు ముందుకు రావు అనగానే చూద్దాం, అది కూడా చూద్దాం, Samanth group of company number 1 పొజిషన్లోకి ఉంటుందో లేదంటే స్వరాజ్ కంపెనీ ముందుకు వెళ్తుందో అది చూస్తాను. అడ్డదారిలో వెళ్ళైనా ఆ కంపెనీని ముందుకు రానివ్వను అనగానే సరే నేను చూస్తాను. ఇప్పుడు వరకు నా భర్తకి దూరంగా ఉన్నాను, ఇప్పుడు అర్థమైంది నీలాంటి రాక్షసుల మధ్య ఇక ఆ కంపెనీని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నేనున్నాను ఆ కుటుంబానికి, గుమ్మం దాటి మరీ బయటికి వచ్చాను, అంతేగాని వాళ్ళ జీవితాల్లోంచి కాదు. నేను ఈరోజు చెప్తున్నాను చూడు అనామిక, నీకంటే గొప్పగా అయినా అసలు నువ్వెంత, నీ బతుకెంత, నీతో పోటీ ఏంటి? పదమ్మా, మన కంపెనీని మనం ఏ రకంగా పై వరకు ఉంచాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక అక్కడి నుంచి సవాల్ విసిరి కావ్య బయటకు వస్తుంది. ఇక అంతే, ఏమి మాట్లాడలేక మేనేజర్ నువ్వు ఏం చేస్తున్నావు, చుట్టుపక్కల కెమెరాలు పనిచేస్తున్నాయో లేదో కూడా నీకు పట్టింపు లేదా, అసలు నువ్వు ఏం మేనేజర్ అయ్యా అని చెప్పి అనామిక అనగానే మనసులో ఇక సురేష్ అనుకుంటూ ఉంటాడు, అసలు నువ్వు ఆడదానివేనా, కావాలని ఆ కావ్య వెనకాల గోతులు తవ్వి ఈరోజు అవార్డుని ఇక కంపెనీకి వచ్చేలా చేసావు, అందుకే ఆ దేవుడు నిన్ను చిత్రహింసలు పెట్టేలాగా ఇక వాళ్ళిద్దరూ వచ్చి దొంగతనంగా అగ్రిమెంట్ పేపర్లు తీసుకొని చించి పడేసి నీ మొహాన్ని కొట్టారు. నాకంటే గత్యంతరం లేదు కాబట్టి ఇక్కడ చేస్తున్నా, ఆ కావ్య మేడంకి ఏం అవసరం, బ్రహ్మాండం లాంటి డిజైన్స్ గీస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఇక్కడికి వచ్చేస్తే అప్పుని పోలీస్ ఆఫీసర్గా చెయ్యాలని రాత్రింబవళ్ళు కళ్యాణ్ అయితే ఇక న్యూస్ పేపర్ల దగ్గర నుంచి పాల ప్యాకెట్ల దగ్గర నుంచి ఆటో డ్రైవింగ్ చేయడం అన్నీ కూడా తనకి చేతనైనంత వరకు అన్నీ చేస్తూ ఇక అప్పుని ఏదో రకంగా పోలీసుని చెయ్యాలని ఎంతో కొంత వచ్చిన డబ్బులన్నీ కూడా ఒక గల్లా లాంటిది పెట్టుకొని అందులో వేస్తూ ఉంటాడు. ఇక అప్పు ట్రైనింగ్కి వెళ్తూ రోజు రోజుకి రోజు రోజుకి ఇక ముందు ముందుకి వెళ్తూ ఉంటుంది. ఇక ఇక్కడికి వచ్చేస్తే రాజ్ ఇక తాతయ్య చెప్పిన మాట వినకుండా ఆ కళావతిని నేనెళ్ళి తీసుకురావడమా అంటే ఇప్పుడు వరకు నేనే 10 సంవత్సరాల నుంచి ఇక మన కంపెనీ ముందుకు వెళ్తుంది అంటే ఆ కళావతి వచ్చిందా ఏంటి? కళావతి రాకముందు కూడా సక్సెస్ఫుల్గా నేను బిజినెస్ రన్ చేశాను కాబట్టి ఖచ్చితంగా అంతకంటే 10 ఇంతలు ఎక్కువగా చేసే డిజైనర్ని నేను రప్పిస్తున్నాను అని చెప్పి ఇక ఒక చాలా పెద్ద కంపెనీ నుంచి ఒక డిజైనర్ని పెట్టుకుంటాడు రాజు అయితే. ఆ డిజైనర్ అయితే ఇక డిజైన్స్ వేస్తూ ఉంటారు.
ఇక ఈ ఆర్డర్స్ అన్నీ ఏవైతే ఆర్డర్స్ ప్రతి సంవత్సరం దసరా నవరాత్రుల్లో వస్తాయో ఆ ఆర్డర్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు రాజ్. కానీ ఒక్క ఆర్డర్ కూడా రాజ్కి రాదు. ఇక ఏం చెయ్యాలో అర్థం కాదు. అసలు ఆర్డర్సే రావట్లేదు. చివరాఖరికి కంపెనీకి రేటింగ్ కూడా పడిపోయింది. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి రాజ్ చాలా ఇక టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంతలోనే సుభాష్ వస్తాడు. ఒరే రాజ్, కంపెనీలో నవరాత్రులకి సంబంధించిన డిజైన్స్ అన్నీ కూడా ఇక గీయించావా, దానికి సంబంధించిన ఆర్డర్స్ ఏమైనా వచ్చాయా అని చెప్పి హాల్లో అందరి ముందు అడగగానే, లేదు డాడీ, ఈ టయానికి అసలు మనం ఒక్క ఆర్డర్ కూడా ఇక తీసుకోలేక వెనక్కి పంపించేస్తాం. అలాంటిది ఆర్డర్స్ కోసం వెయిట్ చేస్తున్నా కూడా ఒక్క ఆర్డర్ కూడా రావట్లేదు, ఏంటో అర్థం కావట్లేదు అనగానే ఇక అప్పుడు సీతారామయ్య చెప్తారు, చూడరా మనవడా, నువ్వు అనుకోవచ్చు చాలా సంవత్సరాల నుంచి సక్సెస్ఫుల్గా మనం రన్ అవుతున్నామని, కానీ అప్పుడు ప్రజలు ఈ రకంగా లేరురా. ఇప్పుడు ట్రెండీగా అలాగే ఇక సాంప్రదాయంగా రెండు మిక్స్ అయ్యేలాంటి మోడల్స్ని ఇష్టపడుతున్నారు. అది కూడా కావ్య మూలంగానే అర్థమైంది. కావ్య వేసిన డిజైన్స్కి మార్కెట్లో మంచి ఇక పేరుంది. అలాంటి కావ్యని దూరం చేసుకుని మన కంపెనీని కింద పడిపోయేలాగా చేతులారా చేసుకుంటున్నావు. పర్సనల్ విషయాలు పక్కన పెడితే కావ్య ఇక మన ఆఫీసులో డిజైనర్గా వర్క్ చేయడానికి నీకేంటి ప్రాబ్లం? నీ మనసు కంట్రోల్గా ఉన్నప్పుడు, నువ్వు నీ భార్యతో మాట్లాడినప్పుడు ఒక మేనేజర్గా నువ్వు ఆఫీస్లో ఉంటే తప్పేంటి అని చెప్పి ఇక సీతారామయ్య అనగానే సుభాష్ కూడా, అవునరా రాజ్, నాకు ఒకటే అర్థం కావట్లేదు, నీ భార్య కంపెనీలో భాగమని నువ్వు ఎప్పటి నుంచి అనుకుంటున్నావు? కావ్య ఇక కంపెనీ ఆఫీస్కి వచ్చినాక భార్యాభర్తల బంధమే ఉండేది కాదు, సార్ అని పిలిచేది నిన్ను. అలాంటిది ఇప్పుడేంటి కొత్తగా? కావ్య విషయంలో నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా నాకు ఏమీ అవసరం లేదు, నేను ఒక్క మాట కూడా అనలేదు. నువ్వు కంపెనీ విషయంలో మాత్రం ఇంత ఘోరంగా ఉంటే మాత్రం ఊరుకోను. త్వరలో ఏదో ఒక నిర్ణయం తీసుకొని కావ్యని ఆఫీస్లో త్వరలోనే ఇక పిలిచి పిలిచి నీ అంతకు నువ్వే ఇక తనకి వర్క్ ఇవ్వాలి, గుర్తుపెట్టుకో అని చెప్పి సుభాష్ కూడా చెప్తాడు. అందరూ కూడా ఇక తలకొక మాట అనేసరికి రాజ్కి ఏమీ అర్థం కాదు. కంపెనీ చూస్తే ఇంత ఘోరంగా రేటింగ్తో సహా పడిపోతుంది, ఇప్పుడేమో కావ్యం తీసుకురమ్మని వీళ్ళందరూ అంటున్నారు, అసలు ఏం చేయాలి అని చెప్పి ఇక అటు ఇటు తిరుగుతూ బెడ్రూమ్లో ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటే ఒక్కసారిగా అంతరాత్మ బయటకు వస్తుంది. ఇక దిగులుగా కూర్చొని అంతరాత్మ, చూస్తూ ఉంటుంది రాజు వంక. ఏంట్రా ఏంటి అంత దిగులుగా చూస్తున్నావు అనగానే, నేను నీ అంతరాత్మని, నువ్వు నా పొజిషన్లో ఉన్నావు కానీ పైకి గంభీరంగా ఉన్నావురా అనగానే, ఏం మాట్లాడుతున్నావు అనగానే, నిజాలు మాట్లాడుతున్నాను రా, నిజం చెప్పు, మన కంపెనీ రేటింగ్ పడిపోవడంలో నువ్వు ఎంత బాధపడుతున్నావో అర్థం చేసుకోలేను అనుకున్నావా? కానీ మన భార్య కావ్య విషయంలో నువ్వు చేసింది తప్పో రైటో నువ్వు ఒకసారి అర్థం చేసుకో. ఎంతైనా కూడా మన భార్య కదరా, తెలిసి తెలిసి తప్పు చేసిద్దా? ఏదో అలా జరిగిపోయి ఉండొచ్చు, ఇప్పటికైనా మించిపోయింది లేదు. కంపెనీని పై స్థానానికి తీసుకురావాలంటే భార్యని వెళ్ళి బ్రతిమలాడాల్సిందే, వెళ్ళి బ్రతిమలాడుకొని తీసుకురా అని చెప్పనగానే, అస్సలు నేను భయపడను, బతిమలాడను, అసలు తగ్గేదే లేదురా, నేను ఇక్కడ రాజుని, రాజు ఎప్పుడు కూడా రాజులాగే ఉంటాడు. అయినా కంపెనీ విషయంలో కళావతికి ధీటుగా వేసిన డిజైనర్ ఒకడున్నారు, వాళ్ళతో వేయిస్తాను. ఇక నేను కళావతి కంటే చూడు తల దన్నే డిజైన్స్ మార్కెట్లోకి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ వదలబోతుంది అని చెప్పి ఇక నిద్రపోతాడు. నిద్రపోతూ ఉండగా ఒక్కసారిగా ఇక మార్నింగ్ అవుతుంది. కావ్య ఇక కాఫీ కప్పుతో రాజ్ దగ్గరికి వస్తుంది. ఒక్కసారిగా రాజ్ చూసి ఆశ్చర్యపోతాడు. ఏమండి శ్రీవారు, ఏంటి ఇంత లేటు, మొద్దు నిద్రపోతూ ఉంటారా అనగానే, ఏంటి నువ్వింట్లో ఏ మొహం పెట్టుకొని వచ్చావు? నేను మీ ఇంటికి రాను, నేను గడప దాటి వెళ్ళిన తర్వాత ససేమేరా మీ ఇంట్లోకి అడుగు పెట్టను అని చాలా వాగ్దానాలు పలికావు కదా, ఇప్పుడేంటి ఎలా వచ్చావు, ఏ మొహం పెట్టుకుని వచ్చావు అని చెప్పి రాజ్ ఇక గట్టిగా మాట్లాడతాడు కావ్యతో. కావ్య ఒక్కసారిగా ఏమండి అని చెప్పి ఇక ఒక్కసారిగా హక్ చేసుకుంటుంది. దెబ్బకి ఫ్లాట్ అయిపోతాడు రాజ్ అయితే. ఇక వెంటనే ఇక చాలా ఘోరంగా, ఏంటి ఏం చేస్తున్నావు అనగానే, ఏం చేస్తున్నానా, మీ కాళ్ళు పట్టుకుంటున్నాను, నన్ను క్షమించండి, నిజానికి నేను మీతో సంవత్సర కాలం పాటు ఉన్నాను, ఏ రోజైనా నేను ఇలాంటి పనులు చేశానా? అసలు నేను ఎప్పుడైనా కూడా వేరొకరి విషయంలో మన కంపెనీని తగ్గేలాగా మాట్లాడతానా? అసలు మన కంపెనీకి నేను చెడు చేసేలా కనబడుతున్నానా? నన్ను నమ్మండి, నేను ఎంత మంచిదాన్నో అందరికంటే మీకే బాగా తెలుసు. నిజానికి మీ కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతున్నాను, నన్ను నమ్మండి అనగానే రాజ్ ఒక్కసారిగా ఇక చాలా సంతోషపడతాడు. ఇదే కోరుకుంటున్నా నేను, కళావతి వచ్చి నా కాలు పట్టుకోవాలని నేను ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను, కానీ కళావతి అనుకోకుండానే వచ్చి కాలు పట్టుకుంది కాబట్టి నా ఈగో సాటిస్ఫాక్షన్ బాగా అయ్యింది. కాబట్టి కళావతి అని చెప్పి రెండు చేతులతో పైకి లేపుతాడు. ఏంటండి ఇప్పటికైనా నన్ను క్షమించారా అని చెప్పి కావ్య చాలా అమాయకంగా చూస్తూ ఉంటుంది. అయ్యో నిన్ను క్షమించకపోవడం ఏంటి కళావతి, నువ్వంటే నాకు మొట్టమొదటి నుంచి ఇష్టమే, అది నీకే అర్థం కావట్లేదు.
కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఎప్పుడు కూడా ఇల్లు దాటి వెళ్తానని అనద్దు. ఎందుకంటే నాకు కోపంలో నేనేదో గట్టిగట్టిగా అరిచేస్తాను. ఆ అరుపులకి నువ్వు నా మీద కూడా రిటర్న్ కౌంటర్ వేసి ఇంట్లోనే ఉండు, అంతేగాని బయట పెట్టద్దు. ఇక నుంచి మన ఇద్దరం కలిసి హ్యాపీగా ఇంట్లో అలాగే ఇక ఆఫీస్లో మంచిగా ఇక జీవితాన్ని గడిపేయాలి అని చెప్పి గట్టిగా పట్టుకుంటాడు. అంతే, ఒక్కసారిగా అయ్యో ఏంటి బాబుగారు నా చేతులు పట్టుకున్నారు అని చెప్పి సౌండ్ వినపడుతుంది. దెబ్బకి చూసేసరికి శాంత, ఓయ్ నువ్వా, నువ్వెప్పుడొచ్చావు అని చెప్పి అదిరిపోయి రాజు పక్కకు వచ్చేస్తాడు. వెంటనే ఏంటి బాబుగారు మీరు ఎంత ఘోరంగా ఏవేవో మాట్లాడుతూ నా చేతులు పట్టుకొని లాగారు అనగానే, ఏయ్ చిచి చిచి, నీ చేతులు పట్టుకోవడం ఏంటి, ఏదో నాకు డ్రీమ్ వచ్చిందిలే, అయినా నువ్వేంటి బెడ్రూమ్లో అనగానే, అది కాఫీ అయ్యగారు అనగానే, కాఫీలు టీలు నువ్వు తేవద్దు, ఇక నుంచి నేను కిందకు వచ్చి తాగుతాను, ఈ కాఫీని తీసుకుని వెళ్ళి కిందకి వెళ్ళి పెట్టు అని చెప్పి రాజ్ ఒక్కసారిగా ఇక పని మనిషి శాంత వెళ్ళిపోయిన తర్వాత కింద కూర్చొని, ఓరి నాయనో ఇదంతా కళ, కళావతి వచ్చిందేమో హాయిగా ఉండొచ్చు అనుకున్నాను, ఎంతలోనే ఇది కళ అయిపోయిందా అని చెప్పి ఇక రాజు అనుకుంటూ ఉంటే అంతరాత్మ, ఏరా నీ మనసు నిండా నీకు నీ భార్య అంటే ఇష్టం ఉంది, కానీ నీ ఈగో, నీ వెధవ ఈగోరా నీకు అడ్డొచ్చింది, కల్లో వచ్చి నీ కాలు పట్టుకున్నట్టు నువ్వు క్షమించినట్టు కలగన్నావు కదూ, నాకు తెలుసురా రాజ్, నువ్వు ఇలాంటి కలలే కంటావు. నిజానికి తను నీ దగ్గరకు వచ్చి కాలు పట్టుకున్నా పట్టుకోకపోయినా నువ్వు వెళ్ళి తీసుకొని రాకపోతే మాత్రం మన కంపెనీ విషయంలో నువ్వు తాతయ్య కాలు పట్టుకోవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో. చాలా పెద్ద ఇక సంజాషినే చెప్పావు కదా కంపెనీని ముందుకు తీసుకొని వెళ్తానని, ఏం చేస్తావో చెయ్యి, నీ ఇష్టం మరి అనగానే, సరే సరే నాకు తెలుసు, అన్నీ నాకు తెలుసు, నువ్వేం చెప్పవసరం లేదు అని చెప్పి రాజ్ ఇక రెడీ అయిపోయి కిందికి వస్తాడు. కిందికి వచ్చేసరికి హాల్లో అందరూ కూడా ఇక హడావుడి హడావుడిగా ఉంటారు. ఒరే రాజ్, టిఫిన్ చేసేసి కాఫీ అక్కడ పెట్టాను, తాగేసి ఇక వెళ్ళి ఆఫీస్కి వెళ్ళు అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది. ఏంటి మమ్మీ ఇంత హడావుడి చేస్తుంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే, మమ్మీ ఇంతకీ డాడీ వాళ్ళు ఏరి అనగానే, ఇంకా ఇక్కడెక్కడ ఉంటారు డాడీ, నువ్వేమో కంపెనీని ముందుకు తీసుకొని వెళ్తానని చాలా ముందుకు తీసుకెళ్ళావు. ఆ కంపెనీ వాళ్ళు మన డిజైన్స్ రుద్ర కంపెనీ వాళ్ళు మీటింగ్ ఏర్పాటు చేశారంట. ఆ మీటింగ్లో ప్రత్యేకంగా మనం వేసిన డిజైన్స్ వాళ్ళకి విడమర్చి విడమర్చి చెప్తేనే మనకు ఆర్డర్స్ ఇస్తారంట. అందుకే మార్నింగ్ మార్నింగే వెళ్ళిపోయారు. నువ్వేమో నిద్రపోతున్నావు, ఇదేనా కంపెనీ మీద ఉన్న నీకు శ్రద్ధ అంటే అని చెప్పి అనగానే, అయ్యో డాడీ వెళ్ళిపోయారా, ఇక బాబాయ్ కూడా వెళ్ళారా అని చెప్పి స్పీడ్ స్పీడ్గా ఇక బ్రీఫ్ కేస్ తీసుకొని టిఫిన్ చేయకుండా పరుగు పెడతాడు. ఇంతలోనే అపర్ణ వచ్చి, రేయ్ టిఫిన్ చేసి వెళ్ళరా అనగానే, వద్దు మమ్మీ, అసలే అక్కడ డిజైనర్ కొత్త వాళ్ళు, ఇక ఆ డిజైన్స్ తీసుకొని రుద్ర కంపెనీ వాళ్ళకి నచ్చుతుందో లేదో తెలియదు కదా, నేను వెళ్ళాల్సిందే అని చెప్పి ఇక రాజ్ ఫాస్ట్గా వెళ్తాడు. వెళ్ళగానే ఇక కంపెనీ అందరూ కూడా ఇక బోర్డు మీటింగ్లో కూర్చుని ఉంటారు. బోర్డు మీటింగ్లో సుభాష్ని అడుగుతూ ఉంటారు, మీ కంపెనీ డిజైనర్ కావ్య గారు చాలా గొప్పగా డిజైన్స్ వేస్తారు, ఆ డిజైన్స్ బయట చాలా పబ్లిక్ అయితే చాలా ట్రెండీగా మారిపోయి పదే పదే ఆ డిజైన్స్నే ఆర్డర్స్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం నవరాత్రుల్లో అంతకు మించి డిజైన్స్ అయితే మేము కోరుకుంటున్నాం, మీ డిజైనర్ కావ్య మేడం ఏరి అనగానే, హా కావ్య మేడమే కదా వస్తున్నారు అమ్మ కావ్య అని చెప్పి సుభాష్ అనగానే లోపలికి చాలా చక్కగా పద్ధతిగా కావ్య అడుగుపెట్టి లోపలికి వస్తుంది. ఒక్కసారిగా రాజ్ అవాక్ అయిపోతాడు. పక్కకు తప్పుకోండి అని చెప్పి కావ్య అనగానే, ఏంటి ఇది కళ నిజమా? ఈ మధ్య కళే తెలియట్లేదు, నిజమో తెలియట్లేదు, ఎందుకైనా మంచిది నోరు మూసుకొని సైలెంట్గా ఉంటే మంచిది అని చెప్పి రాజ్ అనుకుంటూ ఉంటే ఇక కావ్య వెళ్ళి డిజైన్స్ని చూపిస్తుంది. డిజైన్స్ గురించి అందరికీ కూడా చాలా మంచిగా ఇక చెప్పడంతో వాళ్ళందరూ కూడా మెచ్చుకొని ఈ డిజైన్స్ చూస్తే ఇక బయట పబ్లిక్ పడి చచ్చిపోతారు, ఈ డిజైన్స్ మూలంగానే మా కంపెనీ ఎక్కడికో వెళ్ళిపోయింది, అందుకే సుభాష్ గారు ఈ ఆర్డరు మీకు ఇస్తున్నాం, మిడిల్ క్లాస్ వాళ్ళు, లో క్లాస్ వాళ్ళు, హై క్లాస్ వాళ్ళు అందరికీ అనువుగా నచ్చే ఈ డిజైన్స్ ఇక మాకే సొంతం అవ్వాలి, మీకు చెక్ రాసిస్తున్నాము, ఈ డిజైన్స్ మా సొంతం అని చెప్పి ఇక కంగ్రాచులేషన్స్ చెప్పి మరీ చెక్కుని కావ్య చేతిలో పెడతారు. మీ కోడలు కావ్య గారు ఈ కంపెనీకి ఎండి భార్య కాబట్టి ఆవిడకే ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాము అని చెప్పి కావ్యకి ఇవ్వగానే అందరూ క్లాప్స్ కొడతారు. ఇక రాజ్కి ఒక్కసారిగా ఇది కల కాదు నిజమే అని సంగతి తెలుస్తుంది. ఏంటి ఇదంతా కల కాదా నిజమా? నిజంగానే చప్పట్లు కొడుతున్నారే, అక్కడ అవార్డు దగ్గర చప్పట్లు, ఇక్కడ చెక్ ఇచ్చి మరీ చప్పట్లు. ఈవిడ గారి గురించి ఈవిడేమనుకుంటుందో, అసలు రానని నా మొహం చూడనని పెద్ద పెద్ద శబదాలు చేసి ఈరోజు ఈ కంపెనీకి ఎలా వచ్చిందో అడిగి కడిగి పడేయాలి అని చెప్పి ఇక అక్కడ ఉన్న ముద్రా యాడ్ ఏజెన్సీ వాళ్ళు రాజుకి కంగ్రాచులేషన్స్ చెప్పి, మీరు చాలా గర్వపడాలి రాజ్, ఎందుకంటే ఈ రోజుల్లో మా వైఫ్స్ కూడా ఉంటున్నారు, మేము కష్టపడి తెచ్చిన డబ్బుతో ఎంజాయ్ చేస్తూ రకరకాల షాపింగ్లు చేస్తూ ఎందుకు ఇంట్లో ఉంటున్నారో కూడా అర్థం కావట్లేదు. కానీ మీ వైఫ్ అలా కాదు, మీకంటే మూడింతలు కష్టపడి మీ పక్కన ఇక శివుడి పక్కన పార్వతీదేవిలాగా మీతో పాటే ఉంటూ ఈ కంపెనీకి చాలా సహాయం చేస్తుంది, నిజానికి చాలా గ్రేట్ అని చెప్పి ఇక కావ్యని మెచ్చుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అంతే, రాజ్ ఏమీ అనలేడు.
ఎంత ఇదిగా ఈ ప్రాజెక్టు కావ్య మూలంగానే వచ్చింది. ఇప్పుడు గన దీన్ని ఏమన్నా అంటే ఖచ్చితంగా అసలే దీనికి ముక్కు మీద కోపం, నోటుకొచ్చినట్టుగా ఇక్కడ ఇంట్లో రెండు చోట్లకి రానని వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ ఆర్డర్స్ అన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతాయి. కానీ దీని మొహం చూస్తుంటేనే కోపం వస్తుంది. అయినా ఈ కావ్య ఎలా వచ్చింది? ఆత్మాభిమానం ఆవకాయ అని చెప్తుంది కదా, మరి ఇప్పుడు ఎలా వచ్చిందో అని చెప్పి ఇక అడగబోతుంటే, ఏమండి కొంచెం పక్కకు తప్పుకోండి, వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు చాలా అడ్డంగా నుంచుంటారేంటి, చాలా వర్క్ ఉంది, అవతల చూశారు కదా నా మీద ఎంత బాధ్యత పెట్టి వెళ్ళారో ముద్ర కంపెనీ వాళ్ళు. మావయ్య గారు నేను కొన్ని డిజైన్స్ శాంపిల్స్గా ఇచ్చాను, ఇంకా కొన్ని డిజైన్స్ ఇంట్లో కూడా వేస్తాను అని చెప్పి ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. డాడీ అని చెప్పి రాజ్ అనగానే, అర్థమైందిరా, నువ్వు ఎందుకు పిలిచావో నాకు అర్థమైంది, కానీ నీకు అర్థం కావాల్సింది ఒకటి ఉంది. ఈ కంపెనీని ఇక తరతరాలుగా తాతయ్య కష్టార్జితంగా ప్రతి ఒక్కరూ కూడా ఇష్టంగా మెచ్చుకొని మెచ్చుకొని మన కంపెనీకి వచ్చిన అవార్డ్స్ చూడరా, ఒక్కసారి చూడు అనగానే మొత్తం అవార్డ్స్ నిండిపోయి ఉంటాయి గదిలో. ఈ అవార్డ్స్ అన్నీ కొన్ని తాతయ్య తెచ్చినవి, కొన్ని నేను తెచ్చుకున్నవి, అలాగే మరికొన్ని నీ మూలంగా వచ్చినవి. ఇవన్నీ కూడా చూస్తే నీకేం అర్థమవుతుంది? కంపెనీని మనం ఏ రకంగా చూసుకోవాలో అర్థమవుతుంది కదా. అందుకే కావ్య దగ్గరికి నేను వెళ్ళాను, కావ్యని తీసుకొని కంపెనీలో పెట్టాను. ఈ కంపెనీకి నువ్వెంత ముఖ్యమో అంతకంటే ఎక్కువ ముఖ్యమే కావ్య అనిపించింది. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. ముఖ్యంగా మా నాన్న ఆర్డర్ పాస్ చేశారు, నువ్వు ఎండి అయ్యి ఉండొచ్చు, కానీ ఈ ఆఫీసు ఈ కంపెనీలు ఇవన్నీ కూడా మా నాన్న కష్టార్జితం, కాబట్టి నువ్వు సైలెంట్గా నోరు మూసుకొని ఊరుకోరా రాజ్ అని చెప్పి సుభాషిక రాజుకి సరైన సమాధానం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఏమనాలో రాజుకి అర్థం కాదు. ఇంతలోనే ఇక శృతి వస్తుంది. సార్ అది మీరు ఇక వేసిన డిజైన్స్ కొన్ని అయితే డిజైన్స్ వాళ్ళకి పంపించాను, మీ డిజైన్స్ ఇక ముద్ర వాళ్ళు అస్సలు వద్దన్నారు సార్, మరి ఈ డిజైన్స్ ఏం చేయమంటారు అనగానే, హా నా డిజైన్స్ నచ్చలేదని దెప్పి పొడుస్తున్నావా? ఆ డిజైన్స్ బాగుంటాయి, వాళ్ళు కాకపోతే వేరే వాళ్ళు తీసుకుంటారు, వాటిని ఏం చేయమంటావని ఎల్కేజీ స్టూడెంట్లు అడుగుతున్నావేంటి, తీసుకెళ్ళి ఫైల్ చేయి అని చెప్పి రాజ్ కోపంతో ఇక పక్కనే ఉన్న క్యాబినెట్లోకి వెళ్తాడు. అక్కడ ఇక కావ్య, హలో ఎక్స్క్యూజ్ మీ, మీరు ఈ కంపెనీకి ఎండి అయి ఉండొచ్చు, కానీ వచ్చే ముందు కనీసం చెప్పి రావాలని తెలీదా, అలా ఎలా వచ్చేస్తారు అని చెప్పి కావ్య అంటుంది. ఏయ్ ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, ఈ కంపెనీకి ఎండి నేనే నీకు చెప్పి రావాలా అనగానే, అవును చెప్పే రావాలి, ఇది మీ ఇల్లేమీ కాదు కదా, ఇది ఆఫీసు, అది కూడా తాతయ్య గారే ఆఫీసు, కాబట్టి మీకెంత హక్కు ఉందో మనవరాలుగా నాకు అంతే హక్కు ఉంది అనగానే, అవునా, ఇదేంటిది కొత్త నాటకం? అక్కడ వాళ్ళకి అవార్డు తెప్పించి ఇక్కడేంటి ఇక్కడ చేరావు? పాపం వాళ్ళు నిన్ను పీకేశారా అనగానే, పాపం నన్ను వాళ్ళు పీకేలేదు, నేనే వాళ్ళకి నాలుగు పీకి జరిగిన విషయంలో గడ్డి పెట్టాను. జీవితంలో ఇంకెప్పుడు నా జోలికి రావద్దని వార్నింగ్ ఇచ్చాను. కావాలంటే వెళ్ళి కనుక్కోండి, మీకే అర్థమవుతుంది అనగానే, నువ్వేం చేస్తే నాకెందుకు, అయినా నువ్వు ఇక్కడున్నా నువ్వు నా భార్యవైతే ఎప్పటికీ కాలేవు అని చెప్పి రాజు అనగానే కావ్యకి మనసులో చాలా బాధ అనిపిస్తుంది. కానీ పైకి మాత్రం మీరు ఆఫీస్ విషయాలు ఆఫీస్లో మాట్లాడితే బాగుంటుంది, ఇంట్లో విషయాలు ఇంట్లో మాట్లాడితే బాగుంటుంది. ఇక్కడ మీ భార్యని కాదు, మీరు నాకు భర్త గారు కాదు, దయచేయండి అనగానే, సరే అయితే నువ్వు ఇక్కడ వర్క్ చేసి ఇక కంపెనీ విషయంలోనే డిజైనర్గా ఉండడం వరకే, అంతకు మించి ఇంకేమీ లేదు కదా అనగానే, దయచేయమని చాలాసేపు అయింది, మీరు వెళ్ళిపోతే నా వర్క్ చేసుకుంటాను, ఇంతకీ మీకు వచ్చిన సమస్య ఏంటి అనగానే, నాకేం సమస్య ఏం లేదే అనగానే, ఏ సమస్య లేనప్పుడు మీ రూమ్లోకి మీరే ఉండాలి, ఈ రూమ్లో ఉండాల్సిన అవసరం మీకేంటి, దయచేయండి అని చెప్పి కావ్య ఇక రాజుని పంపించేస్తుంది. మొత్తానికైతే రాజ్ ఇక కావ్య ఇక ఆఫీస్లోనే ఒకరికొకరు ఇక టామ్ అండ్ జెర్రీ లాగా మధ్య మధ్యలో మాటల యుద్ధం చేసుకుంటూనే కావ్య దుగ్గిరాల కుటుంబానికి సహాయపడడం కోసం డిజైనర్గా జాయిన్ అవుతుంది. ఇక ఈ విషయాలు తెలుసుకున్న అనామిక, రుద్రాణి ఇద్దరు కూడా చాలా కోపంతో రగిలిపోతారు. రుద్రాణి ఫోన్ చేస్తుంది అనామికకి. అనామిక, ఏమైంది? అది అగ్రిమెంట్ పేపర్స్ అన్నావు, అదన్నావు, ఇదన్నావు, చివరాఖరికి ఆ కావ్య ఇక కంపెనీలోకి వచ్చి కూర్చుంది. ఇప్పుడు ఏం చేయగలుగుతావు అనగానే, ఆంటీ అన్ని రోజులు ఒకేలా ఉండవు, ఏదో ఏదో అలా జరిగిపోయింది. ఆ కావ్య ఆ కనకం ఇద్దరు కూడా నా కంపెనీకి వచ్చి నా దగ్గర నుంచి పేపర్స్ని తీసుకొని ఇక చించి పడేసింది. అసలు ఆ కనకం చాలా రౌడీ ఇది అనగానే, ఇంకా నయ్యం పేపర్ని చింపింది జాగ్రత్త, నిన్నే మడత పెట్టేసే టైపు, అందుకే ఎప్పుడైనా ఆ కనకంతో ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు, నువ్వు చెయ్యాల్సింది ఇంకొకటి ఉంది అని చెప్పి అంటుంది రుద్రాణి. ఏంటంటీ అనగానే, దుగ్గిరాల కుటుంబాన్ని మీద పగ తీర్చుకుంటానంటున్నావు, ఇప్పుడు రాజ్ కావ్య ఇద్దరు కూడా కలిసిపోయారు. ఇక ఆఫీస్లో అడుగుపెట్టిన మనిషి రేపొద్దున్న కుటుంబంలో కూడా అడుగు పెట్టేస్తుంది. అప్పుడు ఈ దుగ్గిరాల కుటుంబం చాలా సంతోషంగా ముందుకు వెళ్తూ ఉంటుంది. అప్పుడేం చేస్తావు అనగానే, ఆ కావ్యని రాజ్ని విడదీయాలంటీ, ఏ రకంగా విడదీయాలో అర్థం కావట్లేదు అనగానే, ఇక రాహుల్ వెంటనే ప్రాణాలు తీసేస్తే అని చెప్పి అంటాడు. అంతే, ఇక రుద్రాణి షాక్ అయిపోతుంది. అవును మమ్మీ, నువ్వు విన్నది కరెక్టే, కావ్య బ్రతుకున్నంత వరకు ఇక మనకి ఈ ఇంట్లో స్థానం ఉండదు. అందుకే ఆ వ్యక్తే లేకుండా చేస్తే మనం అనుకున్నది మనం కరెక్ట్గా రీచ్ అవుతాం. నేను కావ్యకి ముహూర్తం పెట్టబోతున్నాను.
ఖచ్చితంగా కావ్య ప్రాణాలు తీసేస్తాను అని చెప్పి ఇక రాహుల్ అయితే రుద్రాణితో చెప్తాడు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో కావ్య మీద ఏం కుట్ర చేయబోతున్నారు, ఆ కుట్రని ఏ విధంగా రాజ్ తెలుసుకొని రుద్రాణిని అలాగే రాహుల్ని ఏ విధంగా ఇంటిలోంచి వెళ్ళగొడతాడు అనేది నెక్స్ట్ ఎపిసోడ్స్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.